హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుజాత సత్య దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇస్తూ ఉండగా, మీరు నా మీద అనవసరంగా అపోహలు పడుతున్నారు అని అంటూ ఉంటాడు. నా మనసులో అనుమానం అనే బీజం నీ వల్ల పడింది సత్య, అది మాత్రం నిజం. దాని బ్రతుకు ఇలా అయిపోవడంలో పొరపాటున నీ ప్రేమయం ఏదైనా ఉంది అని తెలిసిందంటే మాత్రం నేను సహించను. పోలేరమ్మని చూస్తావు, పూనకాలు చూస్తావు. ఆ తర్వాత నేను ఏం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు. నీ స్నేహంలో ఎటువంటి దురుద్దేశం లేదు అని నేను అనుకుంటున్నాను అని వార్నింగ్ ఇచ్చేసి సుజాత చాలా సీరియస్ గా వెళ్తూ ఉండగా, డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చింది నేనే అని తెలిస్తే సుజాత చేతిలో అంతమైపోతాను. వీలైనంత తొందరగా అవని మనసు మార్చి అవనిని పెళ్లి చేసుకోవాలి అని సత్య అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అవని అక్షయ ఫోటో పట్టుకొని రోడ్ల మీద తిరుగుతా కనిపించిన వాళ్ళందరినీ కూడా ఈ పాప ఎక్కడైనా కనిపించిందా అని అడుగుతూ వెళ్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ ఫోన్ లో చాలా బిజీగా ఆఫీస్ వాళ్ళతో రోడ్డు మీద నిలబడి అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతూ ఉంటాడు. అంతలో అదే రూట్ లో చాలా వేగంగా ఒక కారు బ్రేకులు పడక వస్తూ ఉంటుంది. శేఖర్ మాత్రం కారు వచ్చేది కూడా గమనించుకోకుండా చాలా బిజీగా ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు. అవని అలా ఫోటో చేతిలో పట్టుకొని అక్షయ కోసం వెతుక్కుంటూ వస్తూ ఉండగా తన కాలికి రాయి తగలటంతో కాలు స్లిప్ అయి ముందుకు పడబోతూ ఉండగా తన మెడలో తాళి ముందుకు పడిపోతుంది. ఈ అవని తన కాలు చూసుకుంటూ ఉంటుంది. అంతలో చాలా వేగంగా వచ్చి ఆ కారు కరెక్ట్ గా శ్రీకర్ని డాష్ ఇవ్వబోతున్న సమయానికి అవని అక్కడికి వచ్చి శ్రీకర్ని పక్కకు లాగేస్తుంది. దాంతో శ్రీకర్ వెళ్లి అవని మీద పడిపోతాడు. దాంతో ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూనే పైకి లేచి నిలబడతారు. అవని తాళి శ్రీకర్ షర్ట్ కి ఇరుక్కుంటుంది. ఇక దాంతో అవని చాలా కోపంగా తన తాళిని తీసుకుంటూ ఉండగా పెద్దరాజు దూరం నుంచి చూస్తూ మీరెప్పుడు విడిపోకూడదు, కలిసే ఉండాలి అని ఆ తాళి చెప్తుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక శేఖర్ మాత్రం కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉండగా అవని తన తాళిని వెనక్కి తీసుకుంటుంది. ప్రాణం కాపాడడం నాకు జన్మనిచ్చిన మా అమ్మ వల్ల కూడా కాదు, అది తాళి కట్టించుకున్న నీ వల్లనే అవుతుంది. నేను వేసిన మూడు ముళ్ళు 3 సార్లు నీతో నా ప్రాణం కాపాడించింది, thanks అని చెప్తూ ఉండగా రోడ్డు మీద ఉన్నప్పుడు పరధ్యానంగా ఏంటి చూసుకోవాలి కదా, జీవితానికి సంబంధించిన నిర్ణయాలు ఏటో ఆలోచించకుండా తీసుకుంటున్నారు, కనీసం రోడ్ల మీద తిరుగుతున్నప్పుడన్నా ఆలోచించుకొని తిరగండి అని అవని చెప్తూ ఉండగా అక్షయ కనిపించిందా అని అడుగుతూ ఉంటాడు. అక్షయ అని ఒకసారి, నీ కూతురు అని ఒకసారి, పాప అని ఒకసారి అంటున్నారు, కానీ మన కూతురు అన్నమాట ఒక్కసారి కూడా వాడలేకపోతున్నావు, మనసులో అంగీకరించలేకపోతున్నావు. మనసులో ఏమీ లేనప్పుడు అక్షయ పుట్టినరోజు నాడు మా ఇద్దరిని మీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోవడానికి ఎలా తయారైపోయారు? నా కూతురు దూరం అయిపోవడానికి మీరందరూ కారణమయ్యారు. తల్లి కూతుర్ని దూరం చేసిన పాపం మీదే అవుతుంది. ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలియదు. అనుభవిస్తున్న ఈ గుండెకు ఈ మనసుకి తెలుస్తుంది. ఏదైతేనా మీరు ఆనందంగా ఉన్నారు కదా, అది చాలు అని చెప్పేసి అంటూ అవని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక పెద్దరాజు అక్కడికి వస్తూ ఉండగా జీవితం గురించి ఎన్నో కళ్ళ కన్నా నేను ఈ రోజు ఇలాంటి పరిస్థితిలో ఉండిపోవాల్సి వస్తుందని అనుకోలేదు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో పెద్దరాజు వచ్చి, శ్రీకర్ జరిగిందంతా చూశాను, ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలంటే అవని స్థానంలో ఇంకెవరు అవనిలా ఇలా ప్రాణాలు పణంగా పెట్టి భర్తని కాపాడుకోదు. సమాజానికి ఏం దాపురించిందో, కొందరు ఆడవాళ్ళకి ఎందుకు చెడు ఆలోచనలు పుడుతున్నాయో తెలియదు కానీ భర్తల్ని మట్టు పెడుతున్నారు. అవని లాంటి భార్య దొరకటం నీ జన్మ జన్మల అదృష్టం. అవని నేను వద్దనుకున్నావు, నీ కుటుంబం వద్దనుకుంది. అయినా సరే మెడలోని తాళిని తెంచేయకుండా ఇంకా ఉంచుకుంది. ఆ తాళిని ఒకప్పుడు అందరూ ఎగతాళి చేసి మాట్లాడితే ఎంతలా పోరాడిందో మర్చిపోయావా? నీ ప్రాణం నీ దగ్గర లేదు, అవని దగ్గర ఉంది. నీ ఆయుష్ నీ దగ్గర లేదు, అవని దగ్గర ఉంది. యమధర్మరాజు వచ్చి నీ ప్రాణాలు పట్టుకుపోవాలి అని చూసినా అవని అడ్డుపడిపోతుంది. సతీ సావిత్రిలా మారిపోతుంది. నువ్వు దూరం అయ్యావు, అక్షయ్ దూరమైంది, తను ఒంటరైపోయింది. ఇప్పుడు అవనిని దగ్గర తీసుకోవడానికి నీకు ప్రాబ్లం ఏంటి? మీరు కలిసి ఉండటానికి ఎవరడ్డం అని పెద్దిరాజు ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో శేఖర్ ఆలోచనలో పడతాడు. మరి శేఖర్ ఇప్పటికైనా అవనిని తీసుకొచ్చుకుంటాడా, వేదవతికి ఎదురు మాట్లాడతాడా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.